Sir, mahabharatam లో ఇంకా ఎన్నో విషయాలున్నాయి. మనం మాట్లాడుకుంటూ పోతే ఆహ్, నా దగ్గరే చాలా విషయాలున్నాయి అడగటానికి. ఫైనల్‌గా ఒక క్వెషన్ సార్. ఇప్పుడు మహాభారత యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. పాండవులందరూ కూడా చక్కగా రాజ్యాన్ని పాలిస్తూ ఉన్న తర్వాత, శ్రీకృష్ణుడు తను చాలించిన తర్వాత, శ్రీకృష్ణుడి క్లాన్‌లో ఉన్న ఆడవాళ్ళందరి మీద బందిపోట్ల ఆహ్, విజృంభిస్తారు. అప్పుడు అర్జునుడు తట్టుకోలేక బ గాండీవం తీసుకొని వెళ్తాడు. తీసుకెళ్ళిన గాండీవం కూడా పనిచేయదు. అంటే శ్రీకృష్ణుడు ఆయన వెళ్ళిపోయారు కరెక్టే. కానీ ఆయన క్లాన్‌ని ఆయన ఎందుకు కాపాడలేదు?
ఇప్పుడు అది ఏది పనిచేయదు.
అట్‌లీస్ట్ అర్జునుడి దగ్గరున్న గాండీవంలో పవర్ ఉండాలి కదా!
అదే టైం సమయబడ ప బల్వాన్ అంటారు. కాలం అనేది చాలా బలవంతమైన శక్తి. చక్రవర్తులు భూప్ అనో అనేక గయో పృథ్వీపర్, చాలా చాలా పెద్ద పెద్ద చక్రవర్తులు కాల గర్భంలో కలిసిపోయినారు.
హ్మ్.
కాబట్టి అర్జునుడు ఉండని ఎవరన్నా ఉండని ఆ కొన్ని రోజుల వరకే వారికి ఆ యొక్క శక్తియుక్తులు భగవంతుడు ప్రసాదిస్తారు.
హ్మ్.
కాలగమనం మారినప్పుడు వారు కూడా అచేతనులైపోతారు. గాండీవం ఉండనియండి, ఏమన్నా ఉండనియండి, సాక్షాత్తు పరమాత్మైన వాడు నిష్క్రమించినాడు, అతను మరణించలేడు.
హ్మ్.
అతను అవతారం అయిపోయింది అని చెప్పాల్సిన పనులు రెండు రెండు కొడుకున్నాడు, రెండు చేసేసాడు.
హ్మ్.
ఏమిటి? వేదసారమైన భగవద్గీతను చెప్పాలనుకున్నాడు, చెప్పేశాడు. భక్తి రసం ఎలా ఉండాలని విష్ణు సహస్రనామాలని భీష్ముడి ద్వారా లోకానికి ఇచ్చేశారు. ఆయన పర్పస్ అయిపోయింది.
అవును.
వాళ్ళు రోజు పొద్దున్న లేచి అదే కదా వింటున్నాం మనం.
అవును.
ఇప్పుడు చూడండి ఎన్ని యాప్స్ వచ్చినాయి భగవద్గీత మీద. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ ముందర లేవు.
హ్మ్.
అందరూ ఇవాళ భగవద్గీత దాంట్లో ఏదో వెతుకుతున్నారు. కొందరు ఇంగ్లీష్లో చెప్తున్నారు, if it is karma then what happens to that, and I don't know what is karma, and karma is something it puts you into action.
<chuckles>
ఏంటో నాకు అర్థం కాలే.
<chuckles>
సో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మమకా పాండవశ్చైవ కిం కుర్వత్ సంజయ అనే శ్లోకం నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతది. <chuckles>
కాబట్టి అసలు అక్కడ what is the opinion of Krishna on karma? Karma అంటే నీ విధి నిర్వహణ. What is జ్ఞాన? జ్ఞాన అంటే నీకు జ్ఞానం, నాలెడ్జ్. అది ఎలా చెయ్యాలి, కర్మని ఎలా చెయ్యాలి అనే జ్ఞానం. ఏమంటున్నాడు? తర్వాత వచ్చేది భక్తి. ఆ భక్తిలో ఏమంటున్నాడు? అనన్య భక్తి. నువ్వు ఏంటి, ఇవన్నీ సంసారం కాదు. Your focus should be on ఆ అన్య, not other things, only on me. అందుకనే ఈ ఈయన ఎవరో చెప్తున్నాడు యుద్ధంలో అనుకుంటాడని చెప్పి విశ్వరూప సందర్శనం చేశాడు. అంతకుముందు విభూతి యోగంలో తాను ఎవరు ఎక్కడెక్కడ ఉన్నాడని చెప్పాడు. అవన్నీ చూడం మనం.
హ్మ్.
దాంట్లో ఎన్నోసార్లు భగవాన్ ఉవాచ అని చెప్పాడు.
అవును.
అక్కడ ఏంటంటే పై ప్లైగరైజ్ చేసుకొని ఎవరిదో స్క్రిప్ట్ని రాసుకోవడానికి కృష్ణుడు మామూలు వాడా? కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే this knowledge should be respected. Respect లేని efforts is waste.
హ్మ్.
First you must develop great veneration for our sages and seers and all the great yesteryear personalities, divine personalities.
హ్మ్.
All మనం we are only in wine, W I N E. So దానికి ఒక పేరు కూడా పెట్టారు చోట్లో, divine alcoholic centre.
డివ <laughs>
Is divinity is not not mundane activity, it is something far beyond our comprehension. చాలా extremely difficult to understand, but it can be understood if you follow the footpaths of great bhaktas and the great scholars in law, scholars in that field.
హ్మ్.
Oh scientist ఉన్నాడు అనుకోండి, సైంటిస్ట్ అతనికి స్టూడెంట్ ఉంటే అతను చెప్తే ఇటుకు అర్థమవుతుంది.
అవును.
అదేవిధంగా భగవంతుడు అనేది చాలా గొప్ప శక్తి.
హ్మ్.
ఆ శక్తిని బంధించిన వాళ్ళు భక్తులు. వాడు సర్వభూతానాం అంతర, సర్వం భగవంతుల్లో ఉంటే భగవంతుడు వాడి హృదయంలో బంధించినవాడు భక్తుడు కదా.
అవును.
ఆ తర్వాత భగవంతుడు ఎలా ఉంటాడని నేర్పించేవాడు ఆచార్యుడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు స్వరూపం, రూపం, గుణము, విభవం, ఐశ్వర్యం, లావణ్యం, సౌందర్యం, గాంభీర్యం ఇత్యాది అనేక గుణాలు ఉన్నాయని చెప్పి నేర్పించేవాడు ఆచార్యుడు. మనం ఆచార్యుడిని గౌరవించట్లేదు, భక్తులని హేళన చేస్తున్నాం. మనకి జ్ఞానం ఎలా వస్తుంది?
హ్మ్.
లాస్ట్లో మనం ఏం తెలుసుకుంటాం? ఓహో, నేను ఆత్మ, ఇదంతా ప్రకృతి, ఈ ప్రకృతిని సృష్టించిన వాడు వాడే, ఆత్మ ఆత్మ కూడా వాడిదే, నేను వాడి సొత్తు అని తెలుసుకోవడమే మన జీవన గమనం. అది తెలుసుకోవట్లే.
హ్మ్.
ఇది నాది, is worth about ten thousand crores. Okay, he has done a made marriage with thousand crores. దానికి ఒక యూట్యూబ్ లోపల twenty four hours we are praising others. ఆ ప్రైజ్ చేసే దాంట్లో five minutes of time if you dedicate for your child to know the epics and great treatises of our nation, మొత్తం మారిపోతుంది. ఒక్కరు సి చాలా చీకటి ఉండొచ్చు, అనేక జన్మార్జితమైన అంధకారం ఉండొచ్చు, కానీ ఒక వెలుగు కాంతితోని ఆ చీకటి పోయినట్టు ఎవరో చేసిన చిన్న పని, ఇప్పుడు మీరు లిపి అన్నారు, మీరు లిపి వల్ల ఎవరో జ్ఞాని పుట్టేయచ్చు.
ఆ!
కాబట్టి don't wait for thousands of people to follow. One spark is enough to put the entire forest into fire. You don't know ఏ ఎక్కడికి వెళ్ళి ఏ చిన్మయానంద పుట్టుకొని వస్తాడు, you don't know ఏ వివేకానంద జన్మిస్తాడో.
true. అవును.
సో కాబట్టి నిరాశ లేకుండా విత్ సిన్సియర్ ఎఫర్ట్స్ మనం ఏదైతే చేస్తున్నామో with respect on our epics చేస్తే అన్నీ సఫలీకృతమవుతుంది.
కరెక్ట్. అవును sir.
Remove for a moment the profit from the mind. It should be a profitable venture for the humanity.